Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మేము ముందుకు రావడం జరిగిందండి. మీరు చూస్తున్నటువంటి గిత్తల షెడ్ దూదేకుల రూబేన్ గారు, బేస్తవారిపేట గ్రామం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారి సబ్ జూనియర్ గిత్తలండి. సబ్ జూనియర్ గిత్తలు మూడు ఉన్నాయండి, చూద్దాము. ఇంకొక రెండు గిత్తలు ఉన్నాయండి, చూద్దాము. ఇంక రెండు గిత్తలు ఉన్నాయండి, చూద్దాము. దూదేకుల రూబేన్ గారు, బేస్తవారిపేట గ్రామం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారి సబ్ జూనియర్ గిత్తలండి. చూశారు కదండి, ఇంకొకటి ఉంది, చూద్దాం. చూశారు కదండి, దూదేకుల రూబేన్ గారు, బేస్తవారిపేట గ్రామం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారి సబ్ జూనియర్ గిత్తలండి. మూడు గిత్తలు అయితే ఉన్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వారు కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.